నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ఇక్కడ వినిపించే ప్రతి మాట మీ మనసుని హత్తుకునే అందమైన కథ. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని నొక్కండి నోటిఫికేషన్స్ కోసం. నెలవంక తొంగి చూసింది పదిహేనవ భాగం. రామ్ కాఫీ సిప్ చేస్తూ మైథిలి వైపు కన్నార్పకుండా చూస్తున్నాడు. మంచి నిద్రలో ఉందామె. కలతలు పీడకలలు లేని నిద్ర. పసివయసులో ఆమె ఎదుర్కొన్న సంఘటన ఆమె మనసు మీద ఎంత ప్రభావం చూపించిందో అతనికి బాగానే అర్థమైంది. రామ్కి తన తల్లి జీవితం గుర్తొచ్చింది. సాఫీగా నడుస్తుందనుకున్న జీవితం ప్రేమించి పెళ్లి చేసుకున్న వాడి వల్ల ఒడిదుడుకుల పాలైతే తట్టుకుని నిలబడడం అందరికీ సాధ్యమయ్యే పని కాదు. దానికి ఎంతో ఆత్మస్థైర్యం కావాలి. అంతటి ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన స్త్రీ తన తల్లి. ఆలోచనల్లో ఉండగానే ఫోన్ వైబ్రేట్ అయింది. లిఫ్ట్ చేసి బాల్కనీలోకి నడిచాడు. నునులేత కిరణాలు చెంపని తాకుతుంటే మెలకువ వచ్చింది మైథిలికి. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని నెమ్మదిగా లేచి కూర్చుంది బెడ్ మధ్యలో. రాత్రి జరిగిన సంఘటన ఒక్కొక్కటే గుర్తుకు రావడంతో ఉలిక్కిపడి బెడ్ దిగింది. రామ్ కోసం గదంతా కలియచూసింది. బాల్కనీలో ఉన్నాడతను. ఫోన్ మాట్లాడుతున్నాడు. ఒక చేతిలో కాఫీ మగ్గుంది. టైం చూస్తే పూర్తిగా ఏడు కూడా కాలేదు. అప్పుడే పని మొదలు పెట్టేశాడు అనుకుంటూ అక్కడే టేబుల్ మీద ఓపెన్ చేసి ఉన్న ల్యాప్టాప్ని చూసింది. ఎక్సెల్ షీట్ ఓపెన్ చేసింది. ఆమె గబగబా బాత్రూంలోకి పరిగెత్తింది. అరగంట తర్వాత ఆమె బాల్కనీలోకి నడిచింది. అతను ఇంకా ఫోన్ మాట్లాడుతున్నాడు. ఓకే, నేను ఈరోజే బయలుదేరతాను చెప్పి కాల్ కట్ చేశాడు. అయినా వెనక్కి తిరగలేదతను. సాలోచనగా దూరంగా కనిపిస్తున్న ఆకుపచ్చని కొండలని చూస్తున్నాడు. అతనికి మైథిలిని వదిలి వెళ్ళాలని లేదు, కానీ తప్పదు, ఎమర్జెన్సీ. అయినా ఇంకెంత, ఒక్క మూడు రోజులు పోతే తను పూర్తిగా అసిస్టెంట్ హోదాలో తనతో వస్తుంది. ఇదే తను ఒంటరిగా చేసే లాస్ట్ ట్రిప్ మనసులో అనుకున్నాడు. ఏమైంది శ్రీరామచంద్ర అడుగుతున్న మైథిలి వైపు తిరిగి చిన్నగా నవ్వాడు. ఆమె తన మాటలు విన్నదని ఆమె మొహంలో మారిన భావాలని చూడగానే అర్థమైంది రామ్కి. నన్నెందుకు పూర్తి పేరుతో పిలుస్తావు? ఆమె దగ్గరికి నడుస్తూ అడిగాడు. నాకు అలా పిలవడం ఇష్టం. పేరు పెట్టింది పిలవడానికేగా. నాకు ముద్దు పేర్లు, పేరుని సగం చేసి పిలవడాలు ఇష్టం ఉండదు. నీకు అలా పిలవడం ఇష్టం లేకపోతే చెప్పు, అందరూ పిలిచినట్టే రామని పిలుస్తాను చెప్పింది మైథిలి. నువ్వు పూర్తి పేరుతో పిలిస్తేనే నాకు ఇష్టం. అలా పిలిచేది నువ్వు ఒక్కదానివే. You are the only one. ఆమెకి అంగుళం దూరంలో ఆగి చెప్పాడు. ఆ దూరం ఆమె మాత్రమే దాటాలని అతని ఉద్దేశం. మైథిలి మీద ప్రెషర్ తీసుకురావడం రామ్కి ఇష్టం లేదు.
ఆమె ఆలోచించలేదు. ముందుకి అడుగు వేసి అతని షర్టు ముందు భాగాన్ని పట్టుకుని లాగింది. అతను ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కున్నాడు. మంచులో తడిసిన గులాబీలా చాలా ఫ్రెష్గా అందంగా ఉంది. అతని పెదవులు నెమ్మదిగా ఆమె పెదవులను తాకాయి. షర్టు మీద ఆమె చేతులు బిగుసుకున్నాయి. అలా తొలిపొద్దు పడుపులో రామ్ చేతుల్లో ఒదిగిపోయి తొలిముద్దు రుచి చూసింది మైథిలి. అతని వెచ్చని ఊపిరి చెంపలని తాకుతుంటే మరింత దగ్గరికి జరిగింది మైథిలి. అతను ముద్దును మరింత లోతుకు పోనిచ్చాడు. ఆమె చేతులు నెమ్మదిగా అతని భుజాలని చుట్టుకున్నాయి. ఆమె మెత్తని అందాలు అతని రాటుదేలిన శరీరాన్ని తాకుతుంటే అతని గుండె లయ తప్పింది. చాలాసేపు అలాగే ఉండిపోయారిద్దరూ. అతని ఫోన్ మోగడంతో దూరం జరగబోయింది మైథిలి. వదలలేదు రామ్. అతనికి ఇంకా ముందుకు వెళ్లాలనుంది. కానీ అది సమయం కాదని అతనికి తెలుసు. ముందు మైథిలికి ఆ రోజు రాత్రి ఏమీ జరగలేదని చెప్పాలి. అప్పుడు కానీ తను అడుగు ముందుకు వెయ్యలేడు. ఆగకుండా మోగుతున్న సెల్ వైపు విసుగ్గా చూశాడు రామ్. మైథిలి చిన్నగా నవ్వి అతనికి దూరం జరిగింది. కాల్ ఆన్సర్ చెయ్యమని సైగ చేసింది. గంట తర్వాత రామ్ బయలుదేరుతూ మైథిలిని ఆఫీస్ రూమ్లో కలిశాడు. నేను త్రీ డేస్లో వస్తాను, అంతవరకు ఏమీ సాహసాలు చేయకు, జాగ్రత్తగా ఉండు. మైథిలి చెయ్యి అందుకుని ఒక్కొక్క వేలనే ముద్దాడుతూ చెప్పాడు. ఆమె నవ్వుతూ అలాగేనని తల ఊపింది. ఆమెకి రామ్ ప్రేమ కొత్తగా ఉంది. అతను నోరు విప్పి చెప్పకపోయినా కళ్ళలో చాలా స్పష్టంగా కనిపిస్తోంది ఆమెకి. స్కూల్కి వెళ్ళడానికి మారాం చేసే చిన్నపిల్లాడిలా కనిపించాడు ఆమె కళ్ళకి. ఏదైనా అవసరమైతే కాల్ చేయి, I will arrange it. జాగ్రత్త మైథిలి, I mean it అంటూనే ఇక ఉండబట్టలేక ఆమెని దగ్గరికి లాక్కుని గట్టిగా హత్తుకున్నాడు. మొదటిసారిగా ప్రేమించిన వ్యక్తికి దూరంగా వెళ్తుంటే గుండెలో ప్రారంభమైన అలజడి తెలిసింది రామ్కి. తనని వదిలి మైథిలి ఉండగలదా, లేక తనలాగే బాధపడుతుందా? ఎలా తెలుస్తుంది తనకి? అతని సందేహానికి జవాబు మైథిలి చెమర్చిన కళ్ళలో దొరికింది రామ్కి. I love you Maithili, ఆమెకి దూరంగా జరిగి ఆమె కళ్ళలోకి చూస్తూ చెప్పాడు. ఒక్క క్షణం ప్రపంచం నుంచి తాను వేరుపడినట్టు, వేరే లోకంలో విహరిస్తున్నట్టు శరీరం మనసు తేలికైపోయాయి మైథిలికి. ఆమె గుండెల్లో నుంచి పొంగిన ప్రేమని మాటల్లో చెప్పలేదామె. అతన్ని తన వైపుకు లాక్కుని అతని మొహాన్ని ముద్దులతో ముంచెత్తింది. I love you Sriramachandra అంటూ అతని పెదవులను తన పెదవులతో మూసేసింది. సేఫ్ జర్నీ కొద్దిసేపటి తర్వాత చెప్పింది. అతను నవ్వుతూ ఆమెకి బాయ్ చెప్పి కార్ స్టార్ట్ చేశాడు. తనలో నుంచి ప్రాణం బయటికి వెళ్తున్నట్టుగా ఫీల్ అయిందామె.
ఎప్పుడూ లేదు. కొత్తగా అనిపించింది ఆ ఫీలింగ్. రాత్రి పని పూర్తయ్యాక రామ్ క్యాబిన్కి బయలుదేరింది మైథిలి. ఇంతలో రూబీ ఆమె వైపు వస్తూ కనిపించింది. ఆమె తనని చేరుకునేదాకా ఆగి నవ్వుతూ పలకరించింది మైథిలి. సారీ మైథిలి, ఆ రోజు నువ్వు రమ్మన్నావు, రాలేకపోయాను. మనకి మాట్లాడుకోవడానికి తీరికే దొరకలేదు అంటూ మైథిలి భుజం మీద చెయ్యి వేసింది రూబీ. పర్వాలేదు రూబీ, నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుదామనుకున్నానంతే నవ్వుతూ చెప్పింది. ఇంతలో ఆమె ఫోన్ శబ్దం కావడంతో మెసేజ్ చూసుకుంది రామ్ దగ్గర నుంచి. వెంటనే మూసేసింది. వెళ్ళినప్పటి నుంచి ఇంచుమించుగా అది వందవ మెసేజ్ అనుకుంటా. తనలో తానే నవ్వుకుంటున్న మైథిలిని ఒక్క క్షణం తేరిపారా చూసింది రూబీ. నువ్వు ప్రేమలో పడ్డావా? ఆశ్చర్యం ఆనందం మిళితమైన కంఠంతో మైథిలి చేతిని మృదువుగా నొక్కుతూ అంది రూబీ. మైథిలికి అది దాచవలసిన విషయం అనిపించలేదు. అవునన్నట్టుగా తల ఊపింది. రూబీ వెంటనే ఫోన్ తీసి సుజయ్కి కాల్ చేసి క్యాబిన్కి కొంచెం లేటుగా వస్తానని చెప్పింది. తర్వాత ఇద్దరు మైథిలి రూమ్ వైపు నడిచారు. ఇప్పుడు చెప్పు, ఎవరా ప్రేమికుడు, ఏమా కథ? బెడ్ మధ్యలో బాసం పట్టు వేసుకుని కూర్చుంటూ అడిగింది రూబీ. మైథిలి పెదవి విప్పేలోపుగా రూబీ తన అరచేతిని ఎత్తి ఆగమన్నట్టుగా సైగ చేసింది. నన్ను గెస్ చేయని అంటూ టైగర్ అంది కనుబొమ్మలు రెండూ ఎత్తి. ఛీ వెంటనే అంది మైథిలి. అంతలోనే సర్దుకుని అంది, టైగర్ నాకు మంచి ఫ్రెండ్ అంతే, అతని మీద నాకెప్పుడూ అటువంటి ఉద్దేశం లేదు నవ్వుతూ చెప్పింది మైథిలి. రూబీ కళ్ళు ఒక్క క్షణం ఆందోళనతో ముడుచుకున్నాయి. మైథిలి చేతిని తన చేతుల్లోకి తీసుకుంది. మైథిలి, నీకు ఆ అభిప్రాయం లేకపోవచ్చు, కానీ టైగర్కి నీ మీద ఎలాంటి అభిప్రాయం ఉందో తెలుసుకున్నావా? అతను పట్టిన పట్టు వదిలే మనిషి కాదు. నువ్విక్కడికి వచ్చి మూడేళ్లు మాత్రమే అయింది. నేను ఇక్కడే పుట్టి పెరిగాను. అందుకే నీకు ముందు నుంచి చెప్తున్నాను, అతనితో జాగ్రత్తగా ఉండు, చాలా ప్రమాదకరమైన మనిషి హెచ్చరించింది. రూబీ, అతను నాకు స్నేహితుడు మాత్రమే. అతను నన్ను ఎలా ఊహించుకున్నా అది నా సమస్య కాదు. ఇంతవరకు నాతో ఎన్నడూ అసభ్యంగా ప్రవర్తించలేదు అనునయంగా చెప్పింది. అదే సమస్య అనుకుంది రూబీ మనసులో. టైగర్ మోజుపడినా వదిలేస్తాడేమో కానీ ప్రేమిస్తే వదలడు. మైథిలికి అర్థమయ్యేలా ఎలా చెప్పాలో ఆమెకి తెలియలేదు. అప్పటికీ ఊరుకుంది. తర్వాత నచ్చ చెప్పొచ్చులే అని. ఇంతకీ నీ లవర్ బాయ్ ఎవరు? ఉత్సాహంగా అరచేతిలో ఒకదానికొకటి రాసుకుంటూ అడిగింది. శ్రీరామచంద్ర సిగ్గుపడుతూ చెప్పింది మైథిలి. ఆ తర్వాత చాలాసేపు మాట్లాడుకున్నారిద్దరు. రామ్ తన హోటల్ రూంలో అసహనంగా తిరుగుతున్నాడు అటు ఇటు. గంట నుంచి ప్రయత్నిస్తున్నాడు మైథిలితో మాట్లాడడానికి. ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది. ఏమైందో అర్థం కావడం లేదు. బహుశా ఛార్జ్ అయిపోయిందేమో అని కొంచెంసేపు సర్ది చెప్పుకున్నాడు. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఆమె ఫోన్ ట్రై చేశాడు. అలా గంట నుంచి జరుగుతోంది. తను మరీ ఒక టీనేజర్లాగా ప్రవర్తిస్తున్నాడనిపించింది రామ్కి. మంచం మీద వాలిపోయాడు. టైం రాత్రి రెండయింది. ఇక మైథిలి గురించి ఆలోచించకూడదని నిర్ణయించుకుని కళ్ళు మూసుకున్నాడు.
అప్పుడు వచ్చింది మెసేజ్ మైథిలి నుంచి. ఫోటో పంపింది. చూడగానే కళ్ళు ఆశ్చర్యంతో వెడల్పోయాయి అతనికి. మరు నిమిషం అతని పెదవులు అల్లరిగా విచ్చుకున్నాయి. ఆ రాత్రి జాగరణే అయ్యింది అతనికి. మైథిలికి మున్నార్లో బాగా పరిచయమైన కుటుంబం ఒకటుంది. ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా వాళ్ళ దగ్గరికే వెళ్తుంది. వాళ్ళ పూర్వీకులు కూడా ఎప్పటినుంచో అక్కడే ఉన్నారు. వాళ్ళ అమ్మాయి రూబీ ఫ్రెండ్స్. అలా పరిచయం వాళ్ళు మైథిలికి. ఆ రోజు మధ్యాహ్నం రూబీతో కలిసి వారి దగ్గరికి వెళ్ళింది. మాటల మధ్యలో రిసార్ట్ ఉన్న ప్రదేశం చర్చకు వచ్చింది. ఆ ఇంటి పెద్దాయన ఆ అమ్మాయి తాతగారు చెప్పడం మొదలుపెట్టారు. మా ముత్తాతగారు మాకెప్పుడూ చెప్తూ ఉండేవారు ఈ కథ. ఒకప్పుడు ఈ ప్రాంతమంతా కూడా కొండలే, దట్టమైన అడవి. సూర్యోదయం సూర్యాస్తమయాలు చూడడానికి ఇక్కడికి వస్తూ ఉండేవారట ఎక్కడెక్కడి నుంచో దేశ విదేశీయులు. అప్పట్లో దేశమనే కాన్సెప్ట్ లేదు, రాజ్యాలేగా. ఈ రిసార్ట్ ఉండే స్థానంలో అప్పుడు పెద్ద మహల్ ఉండేది. ఒకసారి ఒక మహారాజు తన సేనలతో తన విదేశీ స్నేహితులతో అక్కడ విడిది చేశాడట. అంతవరకు ఆయన చెప్పినది రామ్ చెప్పిన దానితో సరిపోవడంతో మైథిలి ఆనందపడింది, తాము సరైన దారిలోనే ఉన్నారని. ఆయన చెప్పడం కొనసాగించాడు. ఆ విదేశీయులలో ఒక ఆమె ఇక్కడి వ్యక్తితో ప్రేమలో పడిందని, ఆమెతో వచ్చిన వారు ఆ రాజు సహాయంతో అతన్ని చంపివేశారని, ఆ దుఃఖం తట్టుకోలేక ఆమె ఆత్మహత్య చేసుకుందని అంటారు. శాంతిలేని ఆత్మలు తాము చనిపోయిన ప్రదేశంలోనే తిరుగుతాయని అంటారు. ఆ తర్వాత ఎందరో రిసార్ట్ ఉన్న ప్రాంతంలో ఆమె ఆత్మని చూశామని చెప్పారు. చెప్పడం ఆపి మంచినీళ్లు తాగాడాయన. మరి ఆమె ప్రియుడి ఆత్మ? సందేహంగా అడిగింది మైథిలి. అప్పటికే ఆమె కళ్ళు చెమర్చాయి జూలియా కథ విని. ఆ ఆత్మ బలవంతంగా చంపబడింది కాబట్టి చాలా రౌద్రంగా ఉండేదని, ఆ దారిన వెళ్లేవారిని రక్తం కక్కుకుని చనిపోయేలా చేసేదని అంటారు. ఒక సాధువు ఆ ఆత్మని బంధించి భూస్థాపితం చేశాడని చెప్తారు. ఎంతవరకు నిజమో తెలియదు. ఇప్పటికీ ఆ దారిలో ఎవరూ వెళ్లరు చెప్పాడాయన. అది ఎటువైపు ఉంది తాతయ్య? అడిగింది మైథిలి. సరిగ్గా మీ రిసార్ట్ నుంచి పది మైళ్ళ దూరంలో దక్షిణాన ఒక పాడుబడిన చిన్న బంగ్లా ఉంటుంది. పక్కనే సెలయేరు పారుతూ ఉంటుందని చెప్తారు. నీ యవ్వనపు జిజ్ఞాసతో అక్కడికి వెళ్లకు తల్లి, అసలే పెళ్లి కావలసిన పిల్లవి ఆయన గట్టిగా హెచ్చరించాడు. మైథిలి వెంటనే తల ఊపింది. అక్కడితో ఆ సంభాషణని వేరే టాపిక్ మీదకి మార్చేసింది. ఆమె తిరిగి రాగానే రామ్ క్యాబిన్కి వెళ్ళింది. మరొక రెండు రోజులు పడుతుందని ఏడుస్తున్న ఎమోజీలతో మెసేజ్ పెట్టాడు రామ్. ఆమెకి నిరాశగా అనిపించినా వెంటనే సర్దుకుంది. తను రాసిన నోట్స్ని, ఆ తాతగారు ఇచ్చిన కొన్ని డైరీలని తనతో పాటు తెచ్చుకుంది. ఆమెకి జూలియాని తలుచుకుంటే ఏడుపొచ్చింది. ప్రేమించిన వ్యక్తి దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో కేవలం ఈ నాలుగు రోజుల్లోనే అనుభవిస్తున్నారు తను రామ్. అలాంటిది గత తొంభై సంవత్సరాలుగా జూలియా పడుతున్న వేదన ఎవరు తీర్చగలరు? ఆమె మనసు మూగగా రోధించింది. జూలియా పిలిచింది మైథిలి. ఎటువంటి స్పందన లేదు.
ఆ రోజు తను ఆమెని మస్కా కొట్టి వెళ్ళినప్పటి నుంచి జూలియా తన ఎదుట పడకపోవడం గుర్తొచ్చింది మైథిలికి. I'm sorry గట్టిగా చెప్పింది. అయినా ఎటువంటి జవాబు లేదు. నీకు మాటిస్తున్నాను సరేనా, ఇంకెప్పుడు నీ మాట కాదని వెళ్ళను. ఎలాగైనా జూలియా మౌనం బద్దలు కొట్టాలని డెస్పరేట్గా అంది మైథిలి. రామ్కి కనిపిస్తోందని తెలుసు, తన మీదే కోపం. ఆమెకి ఈర్ష్యగా అనిపించింది. అంతలోనే సర్దుకుంది. జూలియా, కనీసం అతని పేరు చెప్పు బ్రతిమాలింది. రామ. కొన్ని నిమిషాల తర్వాత అద్దం మీద అక్షరాలు ప్రత్యక్షమయ్యాయి. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి.